విశాఖపట్నంలో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లడంలో కూటమి నాయకులు అడుగులు వేస్తుండగా వైసీపీ నేతలు రాజకీయం చేయడానికే పట్టుబడుతున్నారని జనసేన యలమంచిలి ఎమ్మెల్యే Sundarapu Vijay Kumar విమర్శించారు. విశాఖ నగరంలోని పౌర గ్రంథాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం రాష్ట్రం ఎన్నడూ చూడని వేగంతో అభివృద్ధి చెందుతుందని, కూటమి అధినేతలు దేశ విదేశాల పర్యటనల ద్వారా పరిశ్రమలు ఆకర్షిస్తున్నారని తెలిపారు.
మరి ప్రతి క్షణం కూడా పరుగులు పెట్టిస్తున్నారు మన నాయకులు. మా నాయకులు ప్రధానమంత్రి మోడీ గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారు, ఇతర నాయకులు అందరూ. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, మా JanaSena Party కులాల్ని కలిపే ఒక సిద్ధాంతంతో, మతాలు ప్రసక్తే ప్రస్తావన లేని ఒక సిద్ధాంతాలతో మా మా Pawan Kalyan గారు జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఈరోజు రాజకీయాల కోసం కులాల్ని మతాల్ని కూడా వేరు చేస్తూ, అంటే మీరు మనం చూస్తాం చూస్తూనే ఉన్నాం, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎవరైనా ఒక నాయకుడిని టార్గెట్ చేయాలంటే YSRCP పార్టీ ఆ నాయకుడికి సంబంధించిన కుల నాయకులు ఎవరున్నారో వాళ్ళని అందరినీ కూడా ఏకం చేసి వాళ్ళతోనే ప్రెస్ మీట్ పెట్టించే పరిస్థితి అది మీరు మనం చాలా దగ్గర చూసాం. అలాగే అంటే ప్రత్యేకంగా మరి ఒక్కసారి అయితే మరీ దారుణం, కాపు మంత్రుల్ని ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి Pawan Kalyan గారిని తిట్టించడం, కాపు ఎమ్మెల్యేలని కాపు మంత్రుల్ని Pawan Kalyan గారి మీద ఉసిగలపడం, అలాగే కమ్మ చౌదరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని చంద్రబాబు నాయుడు గారిని తిట్టించడం, ఇలా చ అనేకమైన కులాల కుంపటిని రగిలించి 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 పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో రాజకీయాలు చేసే చేయటం అయితే చేశారు. మరి వాస్తవానికి ఏంటంటే ఏ పార్టీ అయినా సరే అది ప్రజల కోసం పెట్టాల్సిన పార్టీ, ప్రజల కోసం ఉండాల్సిన పార్టీ.